Welcome back. భారత్ పాకిస్థాన్ మధ్య జరిగిన కార్గిల్ యుద్ధంలో భారత్ విజయం సాధించి 25 ఏళ్లు పూర్తయిన సందర్భాన్ని పురస్కరించుకొని మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో జిల్లా మాజీ సైనికుల సంఘం ఆధ్వర్యంలో విజయ్ దివస్ను ఘనంగా నిర్వహించి సైనికుల కుటుంబాలను సన్మానించారు. ఈ సందర్భంగా మాజీ సైనికుల సంఘం జిల్లా అధ్యక్షుడు వేణుగోపాల్ రెడ్డి మాట్లాడుతూ, కార్గిల్ యుద్ధంలో వందలాది మంది భరతమాత ముద్దుబిడ్డలు దేశ రక్షణలో భాగంగా అమరులయ్యారని అన్నారు. కార్గిల్ యుద్ధంలో భారత ఆర్మీ జవాన్లు ప్రదర్శించిన ధైర్య సాహసాలను, అమరవీరుల త్యాగాలను దేశం ఎన్నటికీ మరవదని అన్నారు. దేశం కోసం ప్రాణాలర్పించిన అమరవీరుల త్యాగాలు నేటి యువత స్ఫూర్తిగా తీసుకొని దేశానికి సేవలందించాలని వేణుగోపాల్ రెడ్డి పిలుపునిచ్చారు.
మహబూబ్నగర్ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా మాజీ సైనికులం కలిసి 25 years Kargil Vijay Diwas silver jubilee celebration చేసుకోవడం జరిగింది. ఇది మన కార్గిల్ అనేది 1999 మే 8న స్టార్ట్ అయ్యి జూలై 26 రోజు విజయం సాధించి బంద్ చేయడం జరిగింది. ఈ అమెరికా మధ్యవర్తిత్వంలో మన ఈ పాకిస్తాన్కు మనకు మీడియేటర్గా వరించి చెప్పడం జరిగింది. సియాచిన్ని కబ్జా చేయాలనే ఉద్దేశంతో మన దేశంలో.